అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఈ చెట్టు చూశారుగా, దీని గురించి నాకు తెలిసిన ఉపయోగం అనేది మీకు నేను చెబుతాను అన్నమాట. చూశారుగా, ఈ చెట్టు మనిషికి మరుగుమందు పెట్టారని తెలియపరచడం అనేది జరిగిద్ది అనమాట. ఈ చెట్టు మరుగుమందు పెట్టారని ఎలా తెలియపరిచిద్దంటే, ఇప్పుడు మరుగుమందు. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈ చెట్టు గురించి నాకు తెలిసింది నేను చెబుతున్నాను. అదేమిటంటే, ఇది మనకి దొడ్లంపటి దెబ్బలలో ఏడబట్టినా దొరుకుతూనే ఉంటుంది, కానొత్తూనే ఉంటుంది. దాని గురించి నేను ఈ వీడియోలో చెబుతాను. ఇది మనిషికి మరుగుమందు పెట్టారు అని తెలియపరచడం అనేది జరిగిద్ది అనమాట ఈ ఆకు నుంచి. అది ఎలా అంటే, ఇప్పుడు మరుగుమందు పెట్టారని కొంతమంది వైద్యులకు అడిగిపోయి చూపించుకోవడం జరిగిద్ది. ఆ వైద్యులు ఏం చేస్తారు, ఆ మరుగుమందు పెట్టిన అతనికి పెట్టని వేరే అతన్ని పిలిపించి వేరే అతన్ని ఇద్దరి చేతులలో అరిచేతులలో మేకపాలు పోస్తారు. మేకపాలు పోసినాక ఈ ఆకుని తీసుకొచ్చి ఈ ఆకు రసాన్ని ఆ అరిచేతిలో ఉన్న మేకపాలల్లో పిండుతురు. 2 బొట్లు 3 బొట్లు పడ పిండుతురు. పిండంగానే మరుగుమందు ఎవరికైతే పెట్టారో, ఇప్పుడు ఇద్దరిని కూర్చోబెట్టారు కదా, మరుగుమందు పెట్టిన అతన్ని పెట్టిన అతన్ని కూర్చోబెట్టారు. పెట్టిన అతను గనక అతనికి గనక గ్యారంటీగా మరుగుమందు గనక పెట్టి ఉంటే అతని చేతిలో పోసిన మేకపాలు పెరుగు కాడికి గట్టిగా పేరుకోవటం అనేది జరిగిద్ది. అదే మరుగుమందు పెట్టకుండా కనుక ఉంటే ఆ పాలు అనేది పేరుకోవటం జరగదు. అలా ఆ వైద్యులు వచ్చేసి ఈ మనిషికి మరుగుమందు పెట్టారు పెట్టలేదు అని ఆ పాలు పేరుకునే దాన్ని బట్టి చెప్పటం అనేది జరిగిద్ది అనమాట. ఇట్లాంటి వీడియోలు మరెన్నో తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.